ఈ నశాముక్తు భారత్ అంటే డ్రగ్ ఫ్రీ సొసైటీ డ్రగ్ ఫ్రీ కంట్రీ డ్రగ్ ఫ్రీ స్టేట్ అండ్ డ్రగ్ ఫ్రీ డిస్టిక్ మనం తయారు చేసుకోవడంలో మనం అందరం కంక ఏ చిన్న మిస్టేక్ చేసినా అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఏదో సంతోషం ఉందని చెప్పి ఏదో ఆనందం కలుగుతుందని తాత్కాలికంగా మంచిగా ఉంది అని చెప్పి మనం ఒక తప్పు చేసినామా చాలా ఇబ్బందులకు లోన్ అవుతాం దయచేసి ప్రతి ఒక్కరూ స్వీయ నియంత్రణ ఉండాలి సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా ముఖ్యము అది జీవితంలో ప్రతి ఒక్కరికి మనం ఏంటి ఇక్కడికి మనం ఎందుకు రాబడినము ఈ యొక్క రాబడిన దానికి మనం న్యాయం చేస్తున్నామా లేదా అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు స్వీయ నియంత్రణ పెట్టుకోవాలి మీ ప్రవర్తన మీ ఆలోచన స్వీయ నియంత్రణ పెట్టుకోవాలి మీ శరీరాన్ని స్వీయ నియంత్రణ పెట్టుకోవాలి మీ ఆనందాన్ని సీఏ యంత్రణ పెట్టుకోవాలి తరగతి గదిలో నాలుగు గోడల మధ్యలో ఉన్నటువంటి మీ మైండ్స్ని చేంజ్ చేసి మీ మైండ్స్ని జ్ఞానవంతం చేసి సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా ఆవృద్ధి అదే ఉపాధ్యాయ వృద్ధి ఇప్పుడు సమాజంలో గోడలు లేని సమాజంలో ఈ యొక్క సమాజంలో చెడు నడత కలిగినటువంటి వాళ్ళని గుర్తించి

सोसाइटी एंड कंट्री देर इट ईज वेरी इंपॉर्टेंट दट मैक्सीम नंबर ऑफ यूथ जॉइन द ड्रग् फ्री इंडिया कैंपेन एक्सेप्टिंग दिस मुक्त भारत अभियान